హాయ్, హలో, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. So ఇది వచ్చేసి షిర్డీ కంటిన్యూస్ వ్లాగ్ అండి. ఇంకా మేము నైట్ రీచ్ అయిపోయాము. కొత్తగా చూసే వాళ్ళైతే ఇంతకు ముందు వీడియో చూసేసి తర్వాత ఇది చూస్తే మీకు అర్థమవుతుంది. సో మేము నైట్ 9:30 ఆ టైంకి రీచ్ అయిపోయాము. ఇంకా మాది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. సో చూసారు కదా, దీనా ఇంకా చెరి ఇద్దరు కలిసి ఇక పాపం అన్నీ మోసుకొని పోతున్నారు. తన ఎవరి లగేజ్ వాళ్ళే తీసుకొని వెళ్తున్నారండి. సో దీనాకి ఎక్కడికి వెళ్ళినా, ఏ టూర్కి వెళ్ళినా తన బ్లాంకెట్ మాత్రం తనకి సపరేట్గా తీసుకొచ్చుకుంటుంది. రెడ్ కలర్ బ్లాంకెట్ తను నా కడుపులో ఉన్నప్పుడు నేను తీసుకున్న బ్లాంకెట్ అనమాట అది. అస్సలు దాన్ని వదిలిపెట్టదు. ఇంట్లో అదే యూజ్ చేస్తుంది, బయటికి ఎక్కడికైనా వెళ్ళినా అదే పట్టుకొని వస్తుంది అనమాట. చాలా స్మూత్గా ఉంటుంది అది, తన ఫేవరెట్ బ్లాంకెట్ అనమాట అది. సో రూమ్స్ చూసారు కదా ఎలా ఉన్నాయో, చాలా కంఫర్ట్గా ఉందండి. 2 బెడ్స్ ఇచ్చారు ఇక్కడ. సో 4 మెంబర్స్ హ్యాపీగా పడుకోవచ్చు. బెడ్స్ కూడా కొంచెం స్పేషియస్గానే ఉన్నాయి. మనకి వీడియోలో కొంచెం చిన్నగా అనిపిస్తున్నాయి కానీ బయట అయితే మంచి స్పేషియస్గానే ఉన్నాయి. హ్యాపీగా ఇద్దరు కంఫర్ట్గా పడుకోవచ్చు. ఈ హోటల్ నేమ్ వచ్చేసి సాయి తులసి భవన్ అనమాట. సో ఇది మనకి టెంపుల్కి నియర్ బై, అంటే వాకబుల్ డిస్టెన్స్ అండి. జస్ట్ ఒక 3-4 మినిట్స్ జర్నీ అంతే. హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. మేము అలా కూడా చేసామన్నమాట. మాకు నియర్ బై ఉండాలి అని చెప్పేసి తీసుకున్నాము.
అమ్మ ముడకాలాలు చూడు ఒకసారి ఆడ.
ములక్కాడలు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
సో పక్కనే బయట ములక్కాడల చెట్టు ఉందన్నమాట. అది చూపిస్తుంది తీనా నాకు. మేము ఆల్రెడీ ఇంకా బయటనే తినేసి వచ్చాం కాబట్టి ఇంకా వచ్చి ఫ్రెష్ అయ్యి పడుకుందామని అనుకున్నాము. మేము వచ్చినప్పుడైతే ఈ బిల్డింగ్లో ఒక 3-4 ఫ్యామిలీసే ఉన్నాయి అంతే. చాలా పీస్ఫుల్గా అనిపించింది మాకైతే. మళ్ళీ మేము వచ్చిన నెక్స్ట్ డే చాలామంది వచ్చారనమాట, చాలా ఫ్యామిలీస్ దిగాయి. సో ఇక్కడ చూసారు కదా, దీనా ఇంకా చెరీ ఇద్దరు ఏసీ ఆన్ చేసుకొని ఏవో ముచ్చట్లేస్తున్నారు. ఇంకా వాళ్ళంతా ఫ్రెష్ అయ్యి ఇంకా పడుకున్నారు. నేను హ్యాపీగా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా తర్వాత చాలా రోజుల నుంచి మెహందీ పెట్టుకుందాం పెట్టుకుందాం అనుకుంటున్నా, బర్త్డేకి పెట్టుకుందాం పెట్టుకుందాం అని అట్లా పోస్ట్పోన్ అవుతుంది. అస్సలు టైం లేకుండే ముందు రోజు పెట్టుకోవడానికి. అందుకే ఇంకా ఒక్క హ్యాండ్ కన్నా పెట్టుకుందాం అని చెప్పేసి ఇంకా ఆ రోజు ఒక్క హ్యాండ్కి పెట్టుకొని ఇంకా పడుకున్నాను నేను కూడా. సో ఇక్కడ ఇలా బాల్కనీలోకి వచ్చి చూస్తుంటే అక్కడ బ్లాక్ కలర్లో అతను చైర్లో కూర్చున్నారనమాట. తను సెక్యూరిటీ. తన్ని ఫస్ట్ చూసి నేను భయపడ్డాను, ఏంటి ఇట్లా బ్లాక్ కలర్లో మొత్తం అంతా కప్పుకొని కూర్చున్నారనుకున్నాను. సో తర్వాత అర్థమైంది.
ఆడు చూసేవాడు దెయ్యాలు దొరుకునేవాళ్ళ.
సో వీళ్ళంతా పడుకున్నారు, దీనా ఇంకా చెర్రీ ఇంకా మా హస్బెండ్ వాళ్ళందరూ పడుకున్నారు. నేను మాత్రం ఫ్రెష్ అయ్యి ఇంకా మెహందీ పెట్టుకొని రేపటికి ఏమేమి సర్దుకోవాలి అవన్నీ పక్కన తీసి పెట్టాను. శారీ అవన్నీ, దీనా కూడా డ్రెస్ తీసి పెట్టేశాను. ఇంకా తర్వాత ఇంకా పడుకున్నాను. సో ఎంత లేట్గా పడుకున్నా మార్నింగ్ లేవాల్సింది ఇంకా మనమే కదా. సో అందుకే ఇంకా యాజ్ యూజువల్గా నేనే లేసాను ఫస్ట్. 4 o'clock alarm పెట్టారు మా హస్బెండ్. సో లేసాను. నైటే నేను అన్నీ సర్దుకొని పెట్టుకున్నాను కాబట్టి నాకు చాలా ఈజీ అయిపోయింది అనమాట. సో ఫస్ట్ అయితే మనం బాబా దర్శనం చేసుకొని ఆ తర్వాత శనిశంగేపూర్ వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. అస్సలు టైం వేస్ట్ చేయొద్దని ఫిక్స్ అయిపోయామన్నమాట. సో మా హస్బెండ్ కూడా అదే అన్నారు, ఉన్న 4 డేస్లో మొత్తం అన్నీ కవర్ చేసేయాలి అని చెప్పారు. సో అందుకే ఇంకా మేము రెడీ అయిపోతున్నాం. జస్ట్ ఇది ఒక రీల్ కోసం అని చెప్పేసి ఇలా షూట్ చేసాం. దీనా షూట్ చేస్తుంది ఇదంతా నాకు. పాపం దీనా షూట్ చేయడం నేర్చేసుకుంది, ఇంకా అట్లాగే ఫొటోస్ తీయడం కూడా నేర్చేసుకుందండి. తను పర్ఫెక్ట్ అయిపోయింది ఇప్పుడు. సో ఇదంతా తనే చేస్తుంది నాకు. ఇంకా శారీ కట్టుకునేటప్పుడు ఇట్లా బ్యాంగిల్స్, వాచ్, చైన్ అట్లా పెట్టుకునేటప్పుడు తను నాకు ఇలా ఇదంతా షూట్ చేసి పెట్టింది అనమాట.
వచ్చేసా.
సో చూసారు కదా, ఇంకా దీనా కూడా జాయిన్ అయిపోయింది అనమాట నాతో పాటు.
అమ్మ నువ్వు తెచ్చుకున్నావు కదా, అమ్మా నువ్వు ఒకటి తెచ్చుకున్నావు కదా నీ బర్త్డే డ్రెస్. మర్చిపోయినా. హ్యాపీ బర్త్డే మా.
Thank you Deena.
Happy birthday మా.
Thank you Deena.
Super అయ్యా.
అమ్మా నువ్వు ఒకటి డ్రెస్ తెచ్చుకున్నావు చూడు, గ్రీన్ కలర్, అది ఏడుంది?
అదా బ్యాగ్లో. చలో బేటా. ఏ ఇక్కడే కూర్చున్నారు దీనా, వీళ్ళు ఇక్కడే కూర్చున్నారు. వావ్, ఎంత బాగుంది నా, నిజంగా చాలా బాగుంది. ఇక్కడ కూడా చిన్నది పెట్టినారు సాయిబాబా. సరిబాబు లేడు, ముగ్గురు.
సో ముగ్గురు పీచ్ కలర్ డ్రెస్సెస్ వేసుకున్నారండి, అస్సలు అనుకోకుండా అనమాట. సో ఇంకా మేమైతే రెడీ అయిపోయాము. నాకు ఏ టెంపుల్కి వెళ్ళినా ఇలా ట్రెడిషనల్గా రెడీ అయ్యి పట్టు శారీలో వెళ్ళడం చాలా చాలా ఇష్టం. కొంతమంది అనుకుంటారు ఎందుకు టెంపుల్కి ఇంత బాగా రెడీ అయ్యి వెళ్ళిపోతుంది అని అనుకుంటారు. బట్ ఏమో అండి, నాకు తెలియదు. నాకు టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఎస్పెషల్లీ తిరుపతి లేదు అంటే ఇట్లా నాకు కొంచెం మంచి స్పెషల్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఇట్లా నిండుగా కనిపించాలి అని నా ఉద్దేశం అనమాట. ఇంకెవరి ఒపీనియన్స్ వాళ్ళకు ఉంటాయి కదా. సో అలాగే నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే ఈ హోటల్లో ఇలా సాయిబాబా చిన్న టెంపుల్ పెట్టారు. బయటికి వస్తే ఇక్కడ ఇంకొక టెంపుల్ ఉందన్నమాట.
రోజు మార్నింగ్ ఈవినింగ్ పక్కా పూజలు అయితే చేస్తారండి. నాకు భలే నచ్చింది అసలు. ఇక్కడ చాలా పీస్ఫుల్గా అనిపించింది. మార్నింగ్ ఈవినింగ్ పక్కా పూజ చేస్తారు. సో టైం వచ్చేసి ఇప్పుడు ఆల్మోస్ట్ 7 అయిపోయింది. ఇంకా రోజు 7 o'clock బయటికి వెళ్ళడమే అనమాట. మార్నింగ్ టైంలో ఇలా రెడీ అవ్వడం, మార్నింగ్ బయటికి వెళ్ళడం, అన్ని ప్లేసెస్ విజిట్ చేసుకొని మళ్ళీ నైట్ రావడం, ఇదే అనమాట మా డైలీ ప్రాసెస్ ఆ 4 డేస్. సో ఇంకా మేమైతే ఇక్కడ కార్ తీసుకెళ్ళట్లేదు. దీనా ఏం చూపిస్తుందంటే, అమ్మ మన రూమ్ అక్కడే ఉంది చూసావా అని చూపిస్తుంది. ఇక్కడ నుంచి కనిపిస్తుంది అంటే తనకి. హోటల్ మాత్రం చాలా చాలా బాగుందండి, చాలా పీస్ఫుల్గా అనిపించింది, చాలా మంచిగా ఉంది. సో ఎవరైనా నియర్ బై టెంపుల్కి దగ్గరలో తీసుకోవాలి అనుకుంటే మాత్రం పక్కా ఒకసారి అయితే ఈ హోటల్ని విజిట్ చేయండి, చాలా బాగా అనిపించింది నాకు. సో మేమైతే వెళ్ళేటప్పుడు కార్లో వెళ్ళలేదు. చూసారు కదా, సాయి తులసి భవన్ అనమాట. ఇట్లాంటి హోటల్స్ చాలా ఉంటాయండి ఇక్కడ, టెంపుల్స్కి నియర్ బై హోటల్స్ చాలా ఉంటాయి. సో మేమైతే ఇంకా కార్లో వెళ్ళలేదండి, ఆటో తీసుకొని వెళ్ళాము. ఎందుకంటే ఆ టెంపుల్ దగ్గర కార్ పార్క్ చేయడానికి ప్లేస్ ఉంటుందో లేదో, ఎందుకులే రిస్క్ తీసుకోవడం అని చెప్పేసి మేము ఇంకా ఆటోలోనే వెళ్తున్నాము. వెళ్ళేదారులు చూసారు కదా, ఇట్లా మొత్తం అన్నీ చాలా హోటల్స్ ఉన్నాయన్నమాట. ఎక్కడ ఎక్కడ చూసినా కానీ ఇట్లనే సాయిబాబా ఫొటోసు, ఇట్లా విగ్రహాలు భలే అనిపించాయి. అసలు మనం ఏ టెంపుల్స్ దగ్గరికి వెళ్ళినా కానీ ఇట్లా స్టాల్స్ పెట్టేసి మనకు అదొక మంచి జాతర ఫీలింగ్ వస్తుందన్నమాట. అసలు ఆ వైబే వేరు ఉంటుంది అసలు. నాకు భలే ఇష్టం ఇట్లాంటి ప్లేసెస్ అంటే. సో నేనైతే మా హస్బెండ్కి చెప్పాను, ఒక హాఫ్ డే మొత్తం అంతా షాపింగ్కే వదిలేయాలి అని చెప్పాను. తను కూడా ఓకే అన్నారు. సో ఎంతైనా మా హస్బెండ్కి ఓపిక ఎక్కువ అండి, చాలా చాలా ఓపిక తనకి. సో ఫైనల్లీ మనమైతే టెంపుల్ని రీచ్ అయిపోయామండి. నేనైతే ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నాను. నేను ఆల్రెడీ బాబా దివ్య పూజ చేస్తా కాబట్టి ఆ ముడుపులన్నీ తీసుకొచ్చుకున్నాను అనమాట హుండీలో వేయడానికి. సో మనం ఎప్పుడు ఎన్నిసార్లు ప్లాన్ చేసినా కానీ మనం షిరిడి వెళ్ళలేమంట. బాబా ఎప్పుడైతే పిలుస్తాడో మనం అప్పుడే ఆ టెంపుల్కి వెళ్ళి బాబాని దర్శనం చేసుకోగలమంట. నేనైతే చాలాసార్లు ఎక్స్పీరియన్స్ అయ్యాను. లాస్ట్ టైం అన్నీ ప్యాక్ చేసుకొని లాస్ట్ మినిట్లో ఆగిపోవాల్సి వచ్చింది. సో ఈ ఫ్రూట్ చూసారు కదండి, రామసీతాఫలం అంట. నేను చూడడం ఫస్ట్ టైం. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కమెంట్లో కమెంట్ చేయండి. సో మనకి ఫోన్స్ అయితే లోపలికి not allowed అండి. బట్ మాకు లోపల బాబా దర్శనం అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాము. అంటే టెంపుల్ లోపలే ఒక చిన్న పార్క్ లాగా ఉంటుంది, దీన్ని ఏదో వనం అంటారంట. సో ఇక్కడ ఏముంటాయి ఏంటి అనేది చూద్దామని లోపలికి వెళ్ళాము. అటో ఇటో ఏదో ఒకలాగా చేసి నా ఫోన్ అయితే లోపలికి తీసుకొచ్చుకున్నాను. లోపల చూసారు కదా, ఇట్లా లోటస్లు ఉన్నాయి. ఇక్కడ మొత్తం అంతా ధ్వజస్తంభం పెట్టారు. భలే ఉందండి. చిన్న
అది ఇది ఏం కంట్రీ?
ఇదేం కంట్రీ? ఇండియా.
సూపర్ అయ్యా.
సో లోపల చూస్తే ఇలా ఉందన్నమాట. అంటే మనం బాబా టెంపుల్ లోపలికి ఫోన్స్ అస్సలు తీసుకెళ్ళనివ్వరు. ఒకవేళ ఉన్నా కానీ లాగేసుకుంటారు అనమాట ఫోన్స్. బట్ కాకపోతే ఇది బాబా లోపల దర్శనం చేసుకొని వచ్చేసాము. ఇది బయట అనమాట. బయట అంటే టెంపుల్ బయట కాదు, టెంపుల్ లోపలే. సో ఇదన్నా జస్ట్ షూట్ చేద్దాము అని చెప్పేసి నేను ఫోన్ ఏదోలాగా మా హస్బెండ్ని ఇంకా చెర్రీని బయటికి పంపించేసి ఫోన్ తీసేసుకున్నాను. ఇంకా చెర్రీ అను నేను దీనా మాత్రమే ఉన్నాం ఇక్కడ. కొన్ని అన్న మీతో షేర్ చేసుకున్నాను, చూపిస్తాం అసలు లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది షూట్ చేశాను. ఇక్కడ చూసారు కదా, ఇట్లా వాటర్ ఫాల్స్ లాగా భలే ఉందండి. దీన్ని ఒక చిన్న పార్క్ లాగా క్రియేట్ చేశారనమాట. ఇక్కడ ఒక ధ్వజస్తంభం ఉంది. దీనిని కొన్ని ఫొటోస్ తీసుకున్నాను, అవి మంచి మెమరీ లాగా ఉంటాయి అని చెప్పేసి. నాకు లోపల ఫొటోస్ తీసుకోవాలని చాలా ఉండే, బట్ అయినా కొన్ని అయితే తీసేసుకున్నాను నేను. సో ఇంకా బాబా టెంపుల్ లోపల చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉంటాయండి, మ్యూజియం అట్లాంటివి ఉంటాయన్నమాట. సో అవన్నీ తప్పకుండా ఒకసారి అయితే చూసేయండి. సో అక్కడికి మాత్రం ఫోన్స్ not allow, ఎందుకంటే అక్కడ బాబావారు అప్పట్లో యూజ్ చేసిన సామాన్లు, ఇంకా తను వేసుకున్న డ్రెస్ అట్లాంటివి చాలా ఉన్నాయన్నమాట. సో నేనైతే దీనాకి అవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. దీనా రియల్గా అప్పట్లో యూజ్ చేసినావా అమ్మ, నిజంగా నా అమ్మ, బాబా వేసుకునే అమ్మ, బాబా ఎక్కడికి పోయినాడు ఇప్పుడు, ఎన్ని క్వశ్చన్స్ అసలు తనకైతే, అవన్నీ తనకి తెలియాలి అని చెప్పేసి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చాను. ఇట్లా కొంచెం బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ చూసారా గులాబీ తోట అనమాట. ఈ ఫ్లవర్స్ దేవుడికి మాత్రమే యూజ్ చేస్తారంటండి. ఫైనల్లీ మేమైతే బయటకు వచ్చేసాము. ఇంకా చూసారా ఎండ విపరీతంగా ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 9, 9:30 అవుతుంది అంతే. బట్ కానీ చాలా ఎండగా ఉందన్నమాట. ఇంకా మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు కాబట్టి ఇక వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా రూమ్లో రెస్ట్ తీసుకొని ఇంకా తర్వాత శనిశంగేపూర్ వెళ్దామని అనుకున్నామండి. సో చూసారు కదా వెళ్ళే దారిలో అనమాట. వచ్చేటప్పుడు మేము ఆటోలో వచ్చాం కదా, వెళ్ళేటప్పుడు మాత్రం బై వాక్లో వెళ్ళాం. ఎందుకంటే పక్కన షాప్స్ స్టాల్స్ అట్లా ఉన్నాయి కదా, అవన్నీ ఒకసారి చూసుకుంటూ అట్లా వెళ్దాము అని చెప్పేసి. సో మెల్లిగా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా ఎండ ఇప్పుడే స్టార్ట్ అయ్యింది కాబట్టి అలా అలా అన్నీ విజిట్ చేసుకుంటూ వెళ్తున్నాము. చూసారు కదా ఇక్కడ అన్నీ మొత్తం అంతా ఏవో చైన్స్ ఇంకా ఫ్లవర్స్ అట్లాంటివన్నీ అమ్ముతున్నారు. సో మాకైతే ఇక్కడ ఒక క్యామెల్ కనిపించింది. ఇక్కడ కొన్ని ఫొటోస్ అవి దిగాము. సో మేము వెళ్ళేటప్పుడైతే ఒక షాప్కి వెళ్ళాము. దాంట్లో అసలు మేము ఏం కొన్నాము ఏంటి అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. చాలా బాగున్నాయండి వీళ్ళ దగ్గర కలెక్షన్ అది అంతా. సో నెక్స్ట్ వీడియోలో ఇవన్నీ చూపిస్తాను. నా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియో పోస్ట్ చేస్తే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.